యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ బట్టు కొండలరావు మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీని పార్టీ కోసం పనిచేసే నాయకులపై బురద జల్లడానికి గుర్తు తెలియని వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ కోవర్టులు దొంగ కరపత్రాలను రాత్రికి రాత్రి సృష్టించి మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా త్వరలో బాధ్యతలు చేపట్టబోతున్న నూనె ముంతల విమల వెంకటేశ్వర్లపై తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదని అన్నారు. స్థానిక ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వెంటనే స్పందించి దొంగ కరపత్రాలను సృష్టించి కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా వ్యవహరించిన వ్యక్తులను గుర్తించి వారిపై కేసు నమోదు చేసి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి చేశారు.
గత రోజున కాంగ్రెస్ పార్టీ పైన కడపత్రాలతోని రాజకీయం చేసి కాంగ్రెస్ పార్టీని కించపరిచే విధంగా కొందరు కార్యకర్తలు కోవట్లు, వాస్తవంగా అసలైన కార్యకర్త అతను కాదు. ఎందుకంటే వెంకటేశ్వర్లు అన్నకు మార్కెట్ చైర్మన్ పదవి ఇచ్చిరా అనే కుళ్ళుతోని దాన్ని కడపత్రం ద్వారా దాన్ని ఏదో రకంగా దాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కార్యకర్తలను ఏదో రకంగా ఉసిగొల్పాలనే ఉద్దేశంతో కడపత్రాన్ని చీకటి రాజకీయం చాప కింద నీరులాగా దాన్ని కడపత్రం చేసి కాంగ్రెస్ పార్టీ నష్టపరిచే విధంగా వాళ్ళు తయారు చేసిర్రు. దీనికి దీనివల్ల కాంగ్రెస్ కార్యకర్తలు ఎలాంటి ఇబ్బంది జరగదు. వెంకటేశ్వర్లు అన్న గారికి వెంకటేశ్వర్లు గారికి పోస్టు మార్కెట్ చైర్మన్ పోస్ట్ చేయడం సమన్వయమే. నూనెముంతల విమల గారు, వెంకటేశ్వర్లు గారు, దాపకృష్ణారెడ్డి గారు, గతంలో సంజయ్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాలు ఏకకంఠం మీద గుండాల మండలంలో కాంగ్రెస్ పార్టీ నడిపించారు. టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుండాల మండలానికి వస్తే ఒక మండల పోస్టులో ఒక వార్డు మెంబర్ కానీ, ఒక ఒక ఎంపీటీసీ కానీ, ఒక గ్రామ పంచాయతీ మెంబర్ కానీ ఒక పోస్ట్ లేకుండా కనీసం కార్యకర్త వచ్చి చంద్రబాబు ముందు నిలబడడానికి కూడా ధైర్యం లేకుండా కాంగ్రెస్ పార్టీ ఏకకంఠంగా నడిపించిన వ్యక్తి నూనెముంతల వెంకటేశ్వర గారు, విమల గారు, దాపకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో జరిగిన విషయాన్ని గత ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పార్టీ సేవలను గుర్తుపెట్టుకొని వెంకటేశ్వర్లు అన్న గారికి ఈ నూనెముంతల వెంకటేశ్వర విమల గారికి ఈ మార్కెట్ చైర్మన్ పదవిని ఇవ్వడం జరిగింది. దీన్ని గుర్తించి ఓర్చుకోలేక ఈ కాంగ్రెస్ పార్టీని నష్టపరచాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను సీనియర్ నాయకులను కించపరిచే విధంగా ఈ కడపత్రాన్ని తయారు చేశారు. వాటిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి ఏంటంటే వీరిపై చిరుకు చిరుకు గానివాళ్ళలాగా పార్టీ గ్రూపులు అయ్యే అవకాశం ఉంది. దీని ఇది ఈ అవకా ఈ ఈ కడపత్రం ఉన్న చాప కింద నీరులాగా ఉన్న ఈ రాజకీయాన్ని ఇంతటితో తుంచేసి కఠిన చర్య తీసుకొని వారిపై కఠినంగా చర్య తీసుకొని అవసరమైతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఈ విషయ ఈ విషయాన్ని కడపత్ర విషయాన్ని తీవ్రంగా ఖండించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మనోధైర్యంతో నుండి ముందుకు సాగాలని కోరుతున్నా.